నిన్ను ఆదరించేదానికి ఎవరూ లేకపోవచ్చు, నిన్ను ప్రేమించేదానికి ఎవరూ లేకపోవచ్చు, నిన్ను గుర్తించేదానికి ఎవరూ లేకపోవచ్చు, నీకు సపోర్ట్గా నిలిచేదానికి ఎవరు లేకపోవచ్చు. నీకు నజరేయుడగు యేసు ఉన్నాడు. నిన్ను ఆదరించేవాళ్ళు, నిన్ను అర్థం చేసుకునేవాళ్ళు, నిన్ను ఓదార్చేవాళ్ళు, నిన్ను ధైర్యపరిచేవాళ్ళు. మనుషులుగా నిన్ను ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ నిరంతరం నిన్ను గమనిస్తున్న యేసు ఉన్నాడు. ఆయన చాలు నీకు. కృంగిపోవద్దు, చావాలి అనుకోవద్దు, కలత చెందొద్దు, అవిశ్వాసిలాగా మాట్లాడొద్దు, దుఃఖంతో ఉండొద్దు, ఆయనలో సంతోషంగా ఉండు. ఒకవేళ రోగివై ఉంటే నిన్ను స్వస్థపరిచే శక్తి యేసు దగ్గర ఉంది. ఆయన నిన్ను బాగు చేయగలుగుతాడు, బతికించగలుగుతాడు. నువ్వు బతకవు అన్నది మనుషులు, దేవుడు కాదు. దేవుడు అంటే అనుకో, నువ్వు బతకవు, నీకు తగ్గదు అన్నది మనుషులు. యేసు ఆ మాట అనలేదు. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఆయన ఒక్క మారు నిన్ను ముడితే నువ్వు బాగుపడతావు.